Shri గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు వీరి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. వీరి జీవితంలో ఒక విశేషమైనటువంటి సంఘటన అనేది ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉంది. వీరి జీవితంలో ఏదైతే ఇప్పటి వరకు మీరు కోరుకున్నారో మీ కోరిక అనేది ఈ సమయంలో నెరవేరే అవకాశం కనిపిస్తోంది. మీ ఇంట్లో తిరిగేటటువంటి ఈ యొక్క వ్యక్తి కారణంగా మీ జీవితం అనేది యోగదాయకంగా మారబోతూ ఉంది. ఈ మేషరాశి వాళ్ళు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు, ఇబ్బందుల నుండి కూడా ఇప్పుడు బయటపడేటటువంటి సమయం వచ్చేసింది. అయితే మీరు మీ జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి, అలాగే మీ జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి ఎవరు, వారి వలన మీకు ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతూ ఉన్నారు అనే పూర్తి అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే కనుక ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. అశ్విని 4 నక్షత్ర పాదాలు, భరణి 4 నక్షత్ర పాదాలు, కృత్తిక 1వ నక్షత్ర పాదంలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి. ఈ మేషరాశి వాళ్లకు ముఖ్యంగా వీరికి అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అస్సలు నచ్చరు. అబద్ధాలు చెప్పే వ్యక్తులు వీరికి ఎదురవుతే గనుక వారి ముఖాన్ని చూడటానికి కూడా వీరు అస్సలు ఇష్టపడరు. అలాగే కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంతకాలం వీరు ప్రపంచంలో విజయపదంలో మునగగలుగుతారు. ఈ రాశి జాతకులకు కోపాన్ని గనుక మీరు అదుపులో ఉంచుకుంటే జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఈ మేషరాశి వాళ్లకు ఇబ్బందికరమైనటువంటి కుటుంబ పరిస్థితులు అనేవి కొన్నిసార్లు ఎదురవుతూ ఉంటాయి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతల కారణంగా వీరికి ఆర్థిక పరిస్థితుల ప్రభావం వలన చిన్న వయసులోనే వీరికి అన్ని అవగాహన వస్తాయి. స్నేహితులను వీరు వెనకంజ వేయకుండా వీరు ఎప్పటికీ కూడా ఆదుకుంటారు. ఈ మేషరాశి జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఎక్కువగా కలిగి ఉంటాయి. అదేవిధంగా వీరు అధికంగా శ్రమించి వీరికి అనేకమైనటువంటి బాధ్యతలు వీరు నెరవేర్చే మంచి స్థితికి వీరు చేరుకుంటారు. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా బాల్యంలోని కష్టాలను అనుభవిస్తారు. యవన ప్రాయం వచ్చేసరికి వీరి కష్టాలు అనేవి తొలగిపోవడానికి అవకాశాలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇక ప్రస్తుతం ఈ మేషరాశి వాళ్ళ జీవితంలోకి ఒక వ్యక్తి వస్తూ ఉన్నాడు. అతని కారణంగా మీరు ఎన్నో మార్పులు అనేవి చూడబోతూ ఉన్నారు. వారు చేసే పనులు మీకు ఇప్పుడు ఎంతో ప్లస్ అవ్వబోతూ ఉన్నాయి. ఈ మేషరాశి వాళ్లకు ప్రస్తుతం పూర్వజన్మ పుణ్యఫలం కారణంగా వీరి జీవితంలోకి తల రాత మార్చేటటువంటి వ్యక్తి రాబోతూ ఉన్నాడు. దీని కారణంగా మీరు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు జీవితంలో నెంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క రాక కారణంగా మీకు మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల మీకు టోటల్గా లైఫ్ అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరేటటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీ కెరియర్లో అన్ని రంగాలలో రాబడి పెరుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. మరీ ముఖ్యంగా ఈ రాశి వాళ్ళ జీవితంలో రేపటి నుండి కూడా ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ యొక్క జీవితం అనేది ఇప్పుడు ఎంతో వినూత్నంగా మారబోతూ ఉందని చెప్పటంలో ఎటువంటి సందేహమే లేదు. ఇదంతా జరగడానికి గల కారణం కూడా ఆ వ్యక్తే. ఇక ఆ వ్యక్తి మీకు మీ ఉద్యోగంలో మీరు చేసేటటువంటి ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేసేటప్పుడు మీకు పరిచయం కావచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్ రూపంలో మీ యొక్క వ్యాపార భాగస్వామిగా కూడా కావచ్చు. ఏ విధంగానైనా సరే, ఎక్కడైనా సరే ఈ మేషరాశి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. రేపటి నుండి కూడా మీరు నెంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతగానో హెల్ప్ అండ్ సపోర్ట్ని చేస్తారు. మీరు చేస్తూ ఉన్న, మీరు ఉన్నటువంటి ప్రతి రంగంలో, ప్రతి పనిలో కూడా ఆ యొక్క వ్యక్తి కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా వారు తోడుగా ఉంటారు. మీ వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు నేర్పిస్తూ మీకు తెలియని విషయాలను ఈజీగా మీరు అర్థం చేసుకుంటారు. అతని కారణంగా అందులోని మంచి చెడులను మీరు చక్కగా బేరేజు వేసుకుని ముందుకు వెళతారు. మీకు సలహాలు, సూచనలు ఇస్తూ మిమ్మల్ని ముందుకు నడిపించడంలో అతను తోడవుతారు. ఇక ఎవరితో కూడా మీరు ఏ విధంగా, ఎలా, ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతీదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటల వలన మీ దైనందిన జీవితం పైన ప్రభావాన్ని చూపుతాయి. అందువలన మీరు చేస్తూ ఉన్న ప్రతి ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తి ఇలా వీటన్నిటిలో కూడా అద్భుతంగా రాణించగలరు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైనటువంటి పురోభివృద్ధి అనేది లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ల కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించిన దానికంటే కూడా అధిక మొత్తంలో లాభాలు చూస్తారు. అదేవిధంగా ఈ రాశి జాతకులు ఈ సమయంలో మీకు ఉండేటటువంటి వ్యక్తిగతమైన సమస్యలను కూడా పరిష్కరించుకోవడానికి మీకు మార్గం అనేది లభిస్తుంది.
అదేవిధంగా ఆర్థిక సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళ కోరిక కూడా ఇప్పుడు నెరవేరుతుంది. ఉద్యోగం కోసం కానీ, వ్యాపారం కోసం కానీ, విద్యాపరంగా కానీ ఏదో ఒక పనిలో కూడా మీరు విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్లకు మీకు ఈ సమయం అనేది అనుకూలంగా మారి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉండేటటువంటి ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోవడంతో పాటుగా మీకు ధనానికి సంబంధించినటువంటి సపోర్ట్ కూడా కలుగుతుంది. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ఆస్తికి సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. ఆస్తులు కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. కోరుకున్న ఉద్యోగం లభించే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు స్థిరత్వం అనేది పొందుతారు. వృత్తి వ్యాపారులకు కూడా చకచక మీ యొక్క పనులు అనేవి పూర్తి చేసుకుంటారు. చక్కటి అభివృద్ధి అనేది మీకు పొందుతారు. ఈ సమయంలో ప్రొఫెషనల్ రంగంలో ఉన్నటువంటి డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, అలాగే కాంట్రాక్టర్స్కి కానీ, ఇంజనీర్స్కి కానీ ఇలా ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఊహించినటువంటి శుభ పరిణామాలు కూడా మీకు చోటు చేసుకుంటాయి. శుభవార్తను వినడం జరుగుతుంది. కొద్దిపాటి ప్రయత్నంలో వీరికి పెళ్లి సంబంధం కూడా నిశ్చయం అవ్వవచ్చు. ఇక ఎవరైతే వివాహ సంబంధం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే వీరి జీవితంలో ఇప్పుడు మహర్జాతకులుగా మీరు మారబోతూ ఉన్నారు. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవించేటటువంటి సమయం వచ్చేసింది. ధన మూలంగా మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక అలాగే మిమ్మల్ని ఎవరైతే కించపరిచి చిన్న చూపు చూసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ తప్పు తెలుసుకుని మీ వద్దకు వచ్చి క్షమాపణలు కోరుకుంటారు. అలాగే ఈ సమయంలో వారికి మీరంటే ఏంటో తెలియవస్తుంది. ఇక ధనానికి సంపాదించడానికి మీరు